హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కథతో మీ ముందుకు వస్తున్నాను. కథ పేరు వచ్చి గోవిందుడు విందు చిన్న కథ. రచన చింతల దేవేందర్, వేములవాడ. బృందావనం గొల్లభామలంతా ఏడాదిగా ఎదురుచూస్తున్న కృష్ణ జన్మాష్టమి రానే వచ్చింది. ప్రతి ఏటా గొల్లభామల ఇళ్లల్లో గోవిందుడు విందారగించడం పరిపాటే. ఆ సుదినం కోసమే గొల్లభామలు తీరైన వంటలు, మధుర పదార్థాలు వండి వార్చడం భామలకెంతో ఇష్టమైన రోజు. తమ మొగుళ్లను సైతం వంట చెరుకు, వంట సరుకు సమకూర్చడంలో భాగస్వాములను చేస్తారు. శ్రమనుకోకుండా గోవిందుడి సేవలో అన్ని పనులను శ్రద్ధాభక్తులతో నిర్వహిస్తారు. మాణిక్యం అనే గొల్లభామ పేదరాలు కావడంతో తనకు అనుకూలమైన వంట వార్పు చేసి కన్నయ్యకిష్టమైన కోవాని చేయడానికి ఓ బాసుందిలో మిగిలిపోయిన పాలతో కానిద్దామని పాలని వెచ్చజేసింది. తనిటికి వస్తాడో లేడో అనే డోలాయమాన ఏర్పడింది. తక్కువ నైవేద్యాలు అవి రుచి పచి ఉన్నాయో లేవో, అదీకాక తనిల్లు అంతంత మాత్రంగానే ఉంటుంది, ఏ హంగులు పొంగులు లేని పూరిల్లు అనుకుంటూ ఉండగానే పొయ్యి పైన ఉన్న పాలు బుస్సుమంటూ పొంగడంతో మాణిక్యం తేరుకొని గబుక్కున పక్కనున్న కడుముంతలోని నీళ్లు జలధరించింది. అదేం కర్మం, ఉన్న పాలన్నీ విరిగిపోయాయి, పాలు నిండుకున్నాయి. ఎలా ఆలోచనలోనే పడి బాసుంది కూడా కోవాలాగానే ఉంటుందిగా అని ఆ పాలని అలా మార్చేసింది. అమ్మయ్య, అన్ని మధుర పానీయాలు చిత్రాన్నాలు మందిరంలోకి చేర్చి కన్నయ్య ప్రతిమను ముందుంచి నివేదించి కనులు మూసుకొని మనసులోనే కన్నయ్యని తలచుకుంది. రారా కృష్ణయ్య విందారగించడానికి అంటూ వేడుకుంది. చాలా పొద్దుపోయింది. రావాల్సిన కన్నయ్య వస్తాడని ఏడాదిగా ఎదురుచూస్తున్న మాణిక్యానికి గోవిందుడి జాడ కరువైంది. మాణిక్యం ఖిన్నురాలైంది. అవునులే, నేను దానింటికి ఎందుకు వస్తాడు, లేని దానింటికి ఎందుకు వస్తాడు ఆ కన్నయ్య? డాబు దర్పం, హంగు, పొంగులు, మిద్దెలు, మేడలు ఇండ్లకే పరిమితమయ్యాడులే ఆ మురళీలోలుడు అంటూనే, ఏమయ్యో రా, ఆ గోపాలుడు ఎలాగో రాడు, నీవైనా వచ్చేయి ఈ పేదరాలి వేదారగించడానికి, పతియే ప్రత్యక్షం దైవం అన్నారుగా అంటూ మొగుడిని కేకేసింది. వస్తున్నా అంటూ చేతులు కడుక్కొని మాణిక్యం ముందు బుద్ధిగా కూర్చున్నాడు యాదయ్య. ఒక్కొక్కటిగా అన్నీ యాదయ్య ముందుంచి ఓ నమస్కారం పెట్టి, ఈ ఏడెందుకో బెట్టు చేశాడు మన ఇంటికి రాక మాధవుడు. సరే ఏం చేద్దాం, సర్దుకుందాంలే మనకింతే అంటూ మొగుడు యాదయ్య ముఖంలోకి సూటిగా చూస్తూ ఆశ్చర్యపోయింది. ఎంత నిర్మలంగా కోమలంగా ఆనందంతో వెలిగిపోతున్న వదనాన్ని చూసి.
ఏమీ తెలియనట్లుగా అమాయకమైన చూపుతో యాదయ్య రూపంలో ఉన్న గోవిందుడు, మాణిక్యం నాకిష్టమైన కోవా ఏది అంటూ అడగగానే, అయ్యో కోవా లేదుగా, బాసుందియే ఇచ్చేస్తే సరి. అయినా తన మొగుడైన గొల్ల యాదయ్యకు కోవా ఇదని బాగుంది అని తేడాలేవి, అమాయకపు జీవి ఏది చెప్పినా నమ్మేస్తాడు ఎడ్డిబాగులోడని నవ్వుకుంటూ ఇందా అంటూ బాగుంది గురిగెను అందించింది. ఆబగా అందుకున్నాడు యాదయ్య రూపంలో ఉన్న మాధవుడు. మాణిక్యం, నీవందించిన నైవేద్యాలన్నింటిలోకి ఇందాకే ఇచ్చావే ఆ కోవా మృదు మధురంగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంది. ఎంత కమ్మగా చేశావు. నాకత్యంత ప్రీతిపాత్రమైన మధుర పదార్థాన్ని, ఎంతైనా కమ్మని మధుర పదార్థాలు చిత్రాన్నాలతో షడ్రసోపేతమైన నైవేద్యం అందించావు. మాణిక్యం ఇక వస్తాను అంటూ గోవిందుడు లేవడానికి మాణిక్యాన్ని చెయ్యందివ్వు అని అడిగాడు. మాణిక్యం తన చేతినిస్తూ గమనించింది మాధవుడి సుతిమెత్తని హస్తాన్ని. ఆశ్చర్యపోయింది. సున్నితమైన చేతి స్పర్శ తేలికగా ఉన్న గోవిందుడికి తాను ఆసరాగా ఇవ్వడం. ఇన్ని సంశయాలకు ఏకైక సమాధానంలా తన పూరిల్లుని వయ్యారంగా దాటుతున్న గోవిందుడు మురళీనాథం శ్రావ్యంగా వినిపించింది గొల్ల శ్రేష్ఠ అయిన మాణిక్యమ్మకి. ధన్యవాదాలండి. నా కథ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.